కాకినాడ జిల్లా ఏలేశ్వరం నగర పంచాయతీ నీలిపేటలో నిర్వహిస్తున్న గౌరీదేవి ఉత్సవాల్లో భాగంగా ఏలేశ్వరం నగర పంచాయతీ చైర్మన్ ఆలమండ సత్యవతి చలమయ్య గౌరీ సాంబశివులను దర్శించుకొని అమ్మవారికి సారి సమర్పించారు అనంతరం కమిటీ సభ్యులతో ముచ్చటించి మత్స్యకార సంఘ అధ్యక్షులు కార్యదర్శకులు ఆలయ కమిటీ సభ్యులను వివరాలు అడిగి తెలుసుకున్నారు గౌరీ సాంబశివులు నిమజ్జన కార్యక్రమం డిసెంబర్ పదనాగవ తేదీన జరుగుతుందని తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఆలమండ దుర్గ ప్రసాద్ బూరెల సత్యబాబు చల్లా గణేష్ బోధచరంజీవి బెల్లానసీను వాసు జామి ఆదినారాయణ బూడి సూరిబాబు తిరువతి సత్యనారాయణ ఆంబోతు రాంబ రామారావు తురోతి గొర్రయ్య గణపతి మరియు విశ్వ హిందూ పరిషత్ సభ్యులు పలువురు పాల్గొన్నారు

ఉన్నటువంటి తొమ్మిదో వార్డు ఈ ఏరియాలో గత నలభై సంవత్సరాల నుంచి కులాలకి మతాలకి అతీతంగా ఇక్కడ వారంతా కూడా అగ్ని కుల క్షత్రియులు బీసీని బీసీకి సంబంధించినటువంటి అన్ని కులాలు కూడా కలిపి ఒకే తాటి మీద నిలబడి గౌరీ ఉత్సవాలు గత నలభై యాభై సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఇక్కడ చేసుకుంటూ వస్తున్నారు ఇది నిజంగా గర్వించిన విషయం ఈ ఏలేశ్వర గ్రామంలోనే ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ఎక్కడ ఎవరిని కూడా తోలను ఆడకుండా తగ్గిపోయినటువంటిది లేకుండా అందరిని గౌరవంగా పిలుస్తూ సక్రమంగా కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి సంఘ పెద్దలకు గౌరీదేవి సంఘ నాయకులకు అందరు కూడా పేరు పేరున హృదయపూర్వ నమస్కారం తెలియజేస్తూ మరి కార్తీక మాసంలో అమ్మవారుకి మనం ఏదోటి చేయాలని చెప్పి మనం అనుకుంటూ విశ్వ హిందూ పరిషత్తు గ్రామంలో ఉన్నటువంటి నాయకులు ఏమైనా ఉండే అందరూ కలిసికట్టుగా ఇక్కడ సారి అనేటటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది ఆ సందర్భంగా ఇక్కడ మనం మహిళలందరూ నగర పరిషత్ నగర పంచాయతీ చైర్పర్సన్ యొక్క సమక్షంలో అందరూ కలిపి ఇక్కడ సారీ అనేటువంటి కార్యక్రమం తీసుకొచ్చి చేశారు అదే సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి మహిళలు గృహిణులందరూ కూడా పసుపు కుంకుమను కూడా పంచిపెట్టి గౌరీదేవి ఉత్సవాల సందర్భంగా ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడ జరిగినటువంటి ఎక్కడ జరగినటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరిగింది సాంప్రదాయబద్ధకంగా జరుగుతుంది తప్ప వేరే ఉద్దేశాలు యొక్క ఈ ఉన్నటువంటి అందరు వ్యక్తులు ఈ ఉత్సవాన్ని మరి ఏ తారీఖు నిర్ణయించారో కంటి గారు అందరూ ఆ రోజున అందరూ కూడా కలిసి పెట్టుగా అందరూ ఇక్కడికి ఇచ్చేసి అమ్మవారిని జయప్రదంగా పరమశివుడిని కూడా మనందరం కూడా ఊరేగించి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తే వీళ్ళు చేసే ఈ కార్యక్రమాల వల్ల మన ఏలేశ్వర నగర పంచాయతీ కూడా సుభిక్షంగా ఉంటూ ప్రభుత్వం చేస్తున్నటువంటి అగ్నికుల చెత్రిలు కానీ వేవర్స్ కానీ అందరూ కూడా చుట్టుపక్కల అందరూ అనేక రకాలుగా సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి సంఘపతి నిర్ణయించుకుని ఈ కార్యక్రమానికి మనం సాధారణంగా ఆహ్వానించినందుకే ఏలేశ్వర నగర పంచాయతీలో యావన్ ప్రజానికానికి పెద్దలకి అందరూ కూడా పొద్దున తెలియజేస్తున్నాం saji saji